Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోలో హరివాస్తు హరిగారు మనతో పాటు ఉన్నారు. మనకు వాస్తు శాస్త్రంలో మనకు కలిగిన సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు గురువుగారు మామూలుగా కార్ పార్కింగ్ ఏ దిక్కున అంటే ఏ దిశలో పెట్టాలి, ఏ దిక్కున ఉండాలి? చాలామంది ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లో కట్ చేసి ఈశాన్య భాగంలో పెడుతుంటారు. ఈశాన్యంలో బరువు ఉండొద్దని మీరు ఎన్నో మీ హరివాస్తులు ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు ఈ కార్ పార్కింగ్ ఏ దిశలో పెట్టాలి?
సో కార్ పార్కింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే గతంలోనే వీడియో చేశాను. దాని కండిషన్స్ ఏముంటాయి అంటే, చాలామంది ఏం చెప్తారంటే కార్ కానీ ఒక లారీ కానీ ఒక టూ వీలర్ కానీ ఏదైనా బరువైన వస్తువు కాబట్టి తూర్పు ఫేసింగ్ వాళ్ళైతే సింపుల్గా ఆగ్నేయంలో పెట్టాలి, పడమర అయితే గనక నైరుతిలో పెట్టాలి, ఉత్తరం అయితే వాయువ్యంలో పెట్టాలి, దక్షిణం అయితే నైరుతిలో పెట్టాలి. సో ఇవి వాళ్ళు పాటించే కండిషన్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. దీంట్లో కొన్ని రైట్ ఉంటాయి, కొన్ని రాంగ్ ఉంటాయి. బేస్డ్ ఆన్ కండిషన్స్ మనం డిసైడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా వీటి వివరణ తెలియాలి అంటే ముందు దిక్కులు, మన యొక్క డోర్ గేట్కి సంబంధించిన పొజిషన్స్ తెలియాలి. ఒక ఎగ్జాంపుల్లో తూర్పు ఫేసింగ్ మాట్లాడితే మెయిన్ డోర్ మనం తూర్పు అని అనుకుంటే కనుక ఈ తూర్పు మెయిన్ డోర్ దానికి ఏం చేస్తారంటే చాలా వరకు కూడా తూర్పు మధ్యస్థానం కానీ లేదంటే తూర్పు మధ్యస్థానం నుంచి ఈశాన్యం వైపు కానీ డోర్ పెట్టినప్పుడు ఈశాన్యపు నడకకు వెళ్ళాలి అని మాట్లాడతారు. ఇది విన్నారు కదా. మెయిన్ డోర్ మనం తూర్పు సెంటర్లో పెడితే దాని ఆపోజిట్లో గేట్ ఉండాలనేది శాస్త్రం, లేదంటే కొంచెం ఈశాన్యం వైపు ఉండొచ్చు అనేది కూడా శాస్త్రం. దీని యొక్క అంతరార్థం ఏంటి అంటే ప్రధాన ద్వారం నుంచి ఎడమ వైపు వెళ్ళాలనేది శాస్త్రం. చాలా చాలా సింపుల్ ఇది. మరి అదే శాస్త్రం తెలిసిన వాళ్లకు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. ఇది ఇది కూడా వాళ్ళు కరెక్టే అంటారు. అదేంటంటే కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టాలి అంటే ఈశాన్యం వైపా ఆగ్నేయం వైపా అని మాట్లాడితే ఆగ్నేయం వైపే అని మాట్లాడతారు. ఇది రాసి పెట్టుకోండి ప్రతి ఒక్కరు, హండ్రెడ్ పర్సెంట్ ఆగ్నేయం వైపే అని మాట్లాడతారు. రైట్, ఆగ్నేయం వైపే మీరు మాట్లాడినప్పుడు నేను ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తాను. మన ఇంటి నుంచి ప్రధాన ద్వారం తూర్పు అయితే తూర్పు నుంచి బయట అడుగు పెట్టిన తర్వాత ఆగ్నేయపు నడక వెళ్ళొచ్చా, ఈశాన్యపు నడకనే వెళ్ళాలా?
అనే ఒక ప్రశ్న వేస్తే ప్రతి ఒక్కరి సమాధానం ఏముంటుంది అంటే ఆగ్నేయపు నడక మంచిది కాదు, ఈశాన్యపు నడకనే మంచిది. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లియరా? మరి ఈ కండిషన్లో మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఎడమవైపు అంటే ఈశాన్యంలో మన కారు ఎక్కి మళ్ళీ ఎడమవైపు నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఇది కండిషన్. కాబట్టి ఈ కండిషన్ దృష్ట్యా మీరు క్యాలిక్యులేట్ చేస్తే ఖచ్చితమైన నియమం ఏంటి అంటే ఎక్కడ ఇప్పుడు ఉండాలి కార్? ఈశాన్యం వైపే ఉండాలి. సో మనం ఇంటి నుంచి ఈశాన్యం వైపు వెళ్ళి ఈశాన్యం వైపు నుంచి కారు ఎక్కి లేదంటే బండి ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ ఎడమ వైపు నుంచి బయటికి వెళ్ళిపోవడం.
ఆగ్నేయం
ఆగ్నేయ ఎస్ ఆగ్నేయం అసలు నడకనే మంచిది కాదు. సో ఈ కండిషన్ అనేది చాలామందికి ఐడియా లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ మరి ఆగ్నేయపు నడక మంచిది కాదు అన్న ప్రతి ఒక్కరూ మరి ఎందుకు ఆగ్నేయం చెప్తున్నారు అనేది కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయాల్సిందే, మనం దానికి ఏం చెప్పలేము. సో పూర్తి అవగాహన లేకుండా ఈ సగం సగం తెలుసుకొని ప్రజలందరినీ భయాందోళనలు కానీ లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్తో కానీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనము డిస్కస్ చేసింది కేవలం ఒక తూర్పు ఫేసింగ్కి సంబంధించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ దక్షిణం ఫేసింగ్కి వస్తే గనక మనం ఇంటి నుంచి ఎప్పుడు నైరుతి వైపుకు వెళ్ళకూడదు. అంటే ఇంటికి సంబంధించిన కుడి భాగం మనకు ఆగ్నేయం అవుతుంది, ఎడమ వైపు భాగం ఈశాన్యం అవుతుంది. మనము తూర్పు ఫేసింగ్ ఉన్నప్పుడు ఆగ్నేయపు నడక మంచిది కాదు, దక్షిణం ఫేసింగ్ ఉన్నప్పుడు ఆగ్నేయపు నడక మంచిది. ఎందుకు మంచిది అంటే తూర్పు సెంటర్ నుంచి ఎడమవైపు ఈశాన్యం ఎలాగైతే అనుకున్నామో అదేవిధంగా దక్షిణపు సెంటర్ నుంచి ఆగ్నేయపు నడక ఈశాన్యపు నడకతో సమానమవుతుంది. ఆ ఫేసింగ్ యొక్క ఈశాన్యం ఎడమవైపు ఉంటుంది. కాబట్టి దక్షిణ ఆగ్నేయంలో మీరు గేట్ పెట్టడానికి ఓకే ఉంటుంది, బాగానే ఉంటుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఈ కండిషన్లో మన కారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుడివైపు పెట్టకూడదు, అంటే దక్షిణ నైరుతి వైపుగా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఈ కండిషన్లో మనం సింపుల్ ఇంటి నుంచి బయటికి అడుగుపెట్టి ఎడమవైపు వెళ్ళి కారెక్కి తీసుకొని బయటికి వెళ్ళిపోతాం. సేమ్ మళ్ళీ ఎడమవైపుకి వెళ్ళిపోతాం. సేమ్ ఇక్కడ చూడండి ప్రేక్షకులరా, దక్షిణ మెయిన్ గేట్ నుంచి బయటికి వచ్చి ఎడమవైపు అంటే ఆగ్నేయం వైపు వెళ్ళి కారు ఎక్కేసేసి మళ్ళీ తూ దక్షిణం సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్ నుంచి బయటికి వెళ్ళిపోతాం. సో సింపుల్గా ఇట్లా వెళ్ళి బయటికి లెఫ్ట్కి వెళ్ళిపోతాం. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు గమనిస్తే లోపలికి ఎంటర్ అవుతున్నాం, కుడివైపుకి వచ్చి కారు పెట్టి కుడి నుంచి లోపలికి వస్తున్నాం. దీనిని మనం పూర్ణబాహు ప్రవేశం అని అనవచ్చు. ఎప్పుడూ కూడా హీనబాహు ప్రవేశంలోకి వెళ్ళకూడదు. హీనబాహు ప్రవేశం అంటే దక్షిణ సెంటర్ నుంచి ఎంటర్ అయ్యి ఎడమ వైపు, ఎడమ వైపు అంటే నైరుతి వైపుకి వెళ్ళి అక్కడ కార్ పార్కింగ్ చేసి అక్కడి నుండి మళ్ళీ ఎడమవైపు ఇంటిలోకి రావడం అనేది హీనబాహు ప్రవేశంతో సమానం. కాబట్టి ఇలాంటి నడకలు చాలా శాస్త్రాల్లో మనకు చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఏంటంటే మన ప్రధాన ద్వారం నుంచి ఎడమ వైపు వెళ్ళాలనేదే కండిషన్ ఇక్కడ. కాబట్టి ఈ కండిషన్ మళ్ళీ మనం పడమరకు తీసుకుంటే పడమర సెంటర్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎడమ వైపు car parking number one. So ఈ కార్ పార్కింగ్ మనం ఇంటి నుంచి బయటికి వచ్చి కార్ తీసుకొని లేదంటే టూ వీలర్ తీసుకొని మళ్ళీ ఎడమ వైపు బయటికి వెళ్తాం. దీనిని మళ్ళీ పూర్ణబాహు ప్రవేశమే మనం చేసుకోగలుగుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి అంటే లోపల నుంచి చూసినప్పుడు కుడివైపు భాగంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఎలాంటి నడక లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఖచ్చితంగా మాకు ఈ రైట్ సైడే కావాలని ఎవరైనా డిసైడ్ అయితే, అంటే తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం ఏదైనా సరే సంబంధం లేదు. ఒకవేళ ఉత్తరం ఫేసింగ్ అయితే కూడా అప్పుడు వాయువ్యంలో పెట్టాలి, ఈశాన్యం కాదు. ఏ ఫేసింగ్కి ఆ ఫేసింగ్ యొక్క దిశను బట్టి ఇంటి లోపల నుంచి చూసినప్పుడు ఎడమ వైపు అనేది చాలా ప్రధానమైనది. ఈ కండిషన్ మనం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ఇందులోపల ఇంకా డెప్త్కి వెళ్తే మనకేంటంటే మనం ఖచ్చితంగా మాకు అక్కడ పెట్టడానికి స్థలం లేదు అన్నప్పుడు ఏం చేయాలంటే మీరు జస్ట్ బయట పార్కింగ్ చేసుకొని డైరెక్ట్ ఇంటి లోపలికి ఎంటర్ అయిపోయి ఆ మెయిన్ డోర్కి ఎడమ వైపులో చెప్పులు వదిలేసేసి ఇంటి లోపలికి వచ్చేస్తాం. ఇంటి లోపలికి వచ్చేసారంటే అక్కడికి క్లోజ్ అయిపోయినండి. దీని తర్వాత మీరు ఇంటి లోపలికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోతారా, కూర్చుంటారా, టీ తాగుతారా, అవన్నీ అయిపోయిన తర్వాత మామూలుగా కార్ పార్కింగ్ చేసుకునేటప్పుడు జనరల్గా లోపల పెట్టేసేసి మళ్ళీ రావచ్చు. సో ఇలా ఈ పర్టికులర్ కండిషన్స్ అనేవి మనం పూర్వీకులు రాజ మహారాజులు కూడా వాళ్ళు గుర్రాలను ఎక్కడ మెయింటైన్ చేశారనేది అబ్జర్వ్ చేస్తే, ఏనుగులను ఎక్కడ మెయింటైన్ చేశారనేది అబ్జర్వ్ చేస్తే, ఇవి శ్రీకృష్ణదేవరాయల ప్యాలెస్కి వెళ్తే అక్కడ ఈశాన్యంలోనే వాళ్ళు పెట్టారు. తూర్పు ఫేసింగ్ బిల్డింగ్కి ఈశాన్యంలోనే పెట్టారు. బరువులు పంచాయతీ అని మాట్లాడే ప్రతి ఒక్కరూ నిజంగా ఇవి శాస్త్రాల్లో ఇదే విధంగా రాసి రాయబడి ఉన్నాయి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయొచ్చు. రియల్ టైం ప్రాక్టికల్గా కావాల్సిన వాళ్ళు ఇలాంటి మన పూర్వీకులు ఎవరైతే రాజులు ఉంటారో వాళ్ళ యొక్క బిల్డింగ్స్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో, ఇప్పుడు నేటి యుగం అంటే అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లో కట్టుకున్నంటే వారు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో స్థలం లేనప్పుడు ఎక్కడ గురువుగారు మరి?
ఎస్, నేను మొన్ననే వెళ్ళొచ్చాను దాన్ని. ఎస్, మనము ఏ రోడ్ ఫేసింగ్ ఉందో అంటే అపార్ట్మెంట్ల కల్చర్ మాట్లాడినప్పుడు కార్ పార్కింగ్ ఎక్కడైనా పెడతాం, ఎక్కడైనా పెడతాం. కానీ అపార్ట్మెంట్ యొక్క టోటల్ ఫేసింగ్ యొక్క సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం సింపుల్. ఇవన్నీ కాకుండా ప్రతి అపార్ట్మెంట్ మనం తీసుకుంటే తూర్పు తీసుకుంటే డైరెక్ట్ ఈశాన్యం పెట్టేస్తారు. ఇంకా అసలు అపార్ట్మెంట్ మొత్తానికి ఒకటి బెస్ట్ అనమాట. అది చాలా సింపుల్. రైట్ సైడ్ పెట్టకూడదు, లెఫ్ట్ సైడ్ నుంచే ఉండాలి. ఇది కండిషన్.
లెఫ్ట్ సైడ్ మాత్రమే పెట్టాలంటారు.
అంటే బిల్డింగ్ లోపల నుంచి చూసినప్పుడు లెఫ్ట్, బయట నుంచి చూసినప్పుడు రైట్ అవుతుంది. మళ్ళీ ఇది కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఇది. దాని డీటెయిలింగ్స్ ఇవి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అంటే కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఈశాన్యంలో బరువు పెట్టకూడదు కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు ఈశాన్యంలో కారు పెట్టు.
కార్నర్కి సంబంధించిన బరువులు పంచాయతీ వదిలేసేయండి అని చెప్పాను నేను. అదే.
చాలా చక్కగా వివరించారు గురుగారు, చాలా ధన్యవాదాలు. చూశారు కదా, మరిన్ని విశేషాలతో మన వాస్తు సందేహాలు మరిన్ని కార్యక్రమాలు మళ్ళీ తెలుసుకున్నంతవరకు సెలవు. నమస్కారం.